వీళ్ళ ముగ్గురులో కల్లా అంటే ముగ్గురులోకి ఒక్కొక్క క్వాలిటీని మీరు అడ్మైర్ చేసేది ఏంటి చెప్పండి. ఇప్పుడు Nara Rohit గారు అంటే what do you admire about Nara Rohit?
అంటే వెరీ కూల్ అండి అసలుకి, very cool and tension ఉండదు అనమాట అసలుకి.
Very అవును, అందుకే ఆయన చెమట కూడా పట్టట్లేదు అసలు, కూలెస్ట్ పర్సన్ ఆయన.
అంటే చాలా కూల్గా, చాలా సపోర్టివ్. అంటే ఏ రోజు కూడా అంటే ముగ్గురు దగ్గర నుంచి కూడా ఏ రోజు ప్రాబ్లం రాలేదనమాట అసలుకి. ఏ రోజు కూడా మనకి ఇబ్బంది పెట్టి పెట్టింది కూడా లేదు. అందుకని చాలా కూల్గా ప్రశాంతంగా కూర్చోన్నాం ఎంత ఇంత ఎండలో కూడా.
ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తుంది, ఆయన కూలు ప్రాబ్లం పెట్టలేదు అంటే
అదే కంటిన్యూ చేసాం కదా, అక్కడ ఆపకుండా మీరు అడుగుతారంటే కంటిన్యూ చేశాను, ఇద్దరు కూడా లేదు.
కానీ
మీరు మధ్యలో మీరు బ్రేక్ చేయొద్దు అలాగా.
అదే అడిగానుగా చెప్పండి.
యా అని చాలా కూల్ ఉండాలి. అంటే మిస్టర్ పర్ఫెక్ట్.
అంటే ఒప్పుకోనంత వరకే, ఒప్పుకున్న తర్వాత ఇంకా
ఒప్పుకోనంత వరకు కూడా లేదండి. ఫస్ట్ నుంచి కూడా చూసారు, ఓకే తర్వాత ఇలా చేంజ్ చేసండి, ఇలా అనుకుంటున్నాను సార్, ఇలా అనుకుంటున్నాను సార్ అంటే ఓకే బాగున్నాయి, ఓకే గుడ్ బాగున్నాయి, నీకు తెలుసు కదా విజయ్, నువ్వు నన్ను ఎలా చూపిద్దాం అలా చూపించాను, నువ్వు ఎందుకు నాకు అవసరం లేదు, నువ్వు కానీ చెయ్యి, అంత కూల్ అనమాట.
that's why he is a great husband also కదా, ఎందుకంటే ఇంత కూల్గా ఉంటారు కదా.
అంత కూల్ చూడండి, ఆ స్మైల్ కూడా అలా.
నమస్కారం.
ఇక మన బెల్లంకొండ సాయి.
సాయి గారు అసలు కంటే మామూలు కష్టపడ్డాడు అసలు, అసలు కష్టపడడంలో అసలు ఎంత మనం ఏం చెప్పినా ఎంత అయినా కష్టం అసలు మామూలుగా అసలు నో అని చెప్పడం అనేది ఉండదు, అంటే ఎవరి దగ్గర నుంచి ఉండదు. యాక్షన్ కానీ ఏదైనా కానీ ఎన్ని టేకులైనా ఎమోషన్ అయినా కానీ అసలుకి అసలు నో అని చెప్పడం ఉండదు. డైరెక్టర్కి ఏం కావాలి హండ్రెడ్ పర్సెంట్ అది చేయడం కోసం ప్రయత్నం చేస్తాడు.
Okay, yes, and finally mister Manoj.
అసలు మనోజ్ గురించి చెప్పడం కోసం అసలు ఏమి మాటలు, ఎందుకంటే కంప్లీట్ యాక్టర్ అసలుకి ఏది కావాలనుకున్నా ఏది చెప్పినా అన్నది ఒకటే ఒక ప్రాబ్లం.
మాటలు లేవా?
కాకపోతే
చెప్పండి.
డైలాగ్ తీసుకున్న తర్వాత డైలాగ్ మొత్తం చూసుకుంటారు. అన్న ఎక్కడి నుంచి కదా షార్ట్ కట్ చేస్తున్నాను అంటే ఏ వద్దు మొత్తం చెప్తా అంటారు. అన్న వద్దు నా ఎక్కడ వరకు చాలంటే నేను మొత్తం ప్రిపేర్ అయిపోయి మొత్తం చెప్తాను, మీకు కావాలంటే కట్ చేసుకోండి. అది ఒక్కటే ప్రాబ్లం తప్ప ఇంకేమీ లేదు.
లేకపోతే ఫ్లో మర్చిపోతారు మళ్ళీ రిపీట్ చేయాలి.
యా అంటే ఒక టైమింగ్ ఫిక్స్ అవుతారు, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు టైమింగ్. అదే మీరు ఎన్ని టేకులు చేసినా మళ్ళీ ఇప్పుడు అడిగినా కానీ అదే టైమింగ్లో అలాగే ఉంటుంది. డబ్బింగ్ వచ్చినా కానీ అలా స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు ఒకటే టైమింగ్లో వెళ్ళిపోద్ది అనమాట.
ఎలా మనోజ్? How
Holy cow
మనకి సంబంధం లేదు,
అంటే అంటే మాకు అర్థం కాదు ఏంటన్నది.
జస్ట్ రైమింగ్కి వాడారు.
రైమింగ్ వాడారు.
యా ఓకే అంతేనైతే అయితే ఓకే.